నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం హైదరాబాద్ లో కరెంటు ఇబ్బంది ఉంటే పంతొమ్మిది వందల పన్నెండు టోల్ ఫ్రీ నెంబర్ కు కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వండి డిప్యూటీ సీఎం వట్టి విక్రమార్క ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఎలక్ట్రిసిటీ సంబంధించి టోల్ ఫ్రీ మీరు వెంటనే ఫోన్ చేస్తే అక్కడ నుంచి ఏ పరిసర ప్రాంతాల్లో ఈ సమస్య ఉత్పన్నమైందో ఆ ప్రాంతానికి సంబంధించిన క్షేత్రస్థాయి సిబ్బందికి కంట్రోల్ రూమ్ నుంచి వెంటనే సమాచారం పంపించడం వాళ్ళు స్పందించడం అన్నీ జరుగుతాయి దీనికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం కన్జ్యూమర్స్ అంతా కూడా వన్ నైన్ వన్ టూని మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఇబ్బంది వచ్చినా ఈ నెంబర్ని గుర్తు అని డైల్ చేయాల్సి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం